ఆ నియోజకవర్గంలో రాజకీయం ఆసక్తికరంగా మారింది. నియోజకవర్గంలోని కీలకమైన పదవి కోసం అటు టీడీపీ ఇటు బీజేపీ సై అంటే సై అని పోటీ పడుతూ ఉండటంతో వర్గపోరు రచ్చరేపుతోంది. ఒకరికి పదవి దక్కితే ఇంకొకరిలో అసంతృప్తి జ్వాల రేగడం ఖాయంగా కనిపిస్తోంది. నేతల మధ్య అసలు ఏకాభిప్రాయం కుదరడం లేదట. ఇంతకీ కూటమిలో కుంపట్లు రేపుతున్న ఈ వ్యవహారమంతా ఎక్కడ జరుగుతోంది? ఈ గొడవ ఎందుకు ముదురుతోంది?
ఉదయగిరి కూటమిలో ఉక్కపోత, పార్టీల మధ్య పదవుల పంచాయతీ ముదిరిందా? రేసులోకి బీజేపీ, తెలుగు తమ్ముళ్ల లొల్లి, మేకపాటికి ఏమిటి పరిస్థితి? రాజకీయాల్లో ఎందరో ఆశావహులు, అలాగని అందరికీ ఉండవు అవకాశాలు. కరెక్ట్గా ఇప్పుడిదే పరిస్థితి నెల్లూరు జిల్లాలో కనిపిస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక జిల్లా వ్యాప్తంగా నామినేటెడ్ పోస్టుల భర్తీ దాదాపుగా పూర్తయింది. అయితే అంతటా ఈ వ్యవహారం సాఫీగానే జరిగినా ఉదయగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో మాత్రం ఒక్క పదవి విషయంలో కూటమి నేతల మధ్య మంటలు రాజుకున్నాయి. నియోజకవర్గంలో ఎమ్మెల్యే తర్వాత ఆ స్థాయి ప్రోటోకాల్ కలిగిన అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ పదవి విషయంలో అమీతుమీ అంటున్నారు అధికార పక్షం నేతలు. దీంతో ఇక్కడ ఏఎంసీ చైర్మన్ ఎవరనే విషయంలో ఓ క్లారిటీ రావడం లేదు. పోటీ ఎక్కువగా ఉండటంతో కూటమి అధిష్టాన వర్గాలు సైతం పెండింగ్లో పెట్టేశాయి. మిగిలిన నియోజకవర్గాలతో పోల్చితే ఇక్కడ పదవుల కేటాయింపు కూటమి పెద్దలకు కత్తిమీద సాములా తయారైంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో కేటాయింపులు ఎవరికనే విషయంలో తేల్చుకోలేని పరిస్థితి ఏర్పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక ముందుగా ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు మండల నాయకులకు పదవి ఇవ్వాలని స్థానిక టీడీపీ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ భావించారు. గతంలో ఈ మండలం ఎప్పుడూ వైసీపీకే మద్దతుగా నిలవగా ఈసారి మాత్రం టీడీపీకి మెజార్టీని అందించింది. దీంతో ఈ మండల నాయకులకు పదవి ఇవ్వాలని భావించారు ఎమ్మెల్యే. ఆ క్రమంలో పార్టీలో సీనియర్గా ఉన్న గణపం సుదర్శన్ రెడ్డికి ఏఎంసీ పదవి దక్కుతుందని అందరూ భావించారు. అయితే అనూహ్యంగా ఈ స్థానం జనరల్ మహిళకు రిజర్వ్ కావడంతో సుదర్శన్ రెడ్డి సతీమణి హరితరెడ్డికైనా పదవి ఇవ్వాలనే ప్రతిపాదన వచ్చింది. ఆయనో లేదంటే ఆయన భార్యకో పదవి దక్కడం ఖాయమంటున్న వేళ పొలిటికల్ గా జరుగుతున్న పరిణామాలు ఆసక్తి రేపుతున్నాయి. సీన్లోకి మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఎంట్రీ ఇవ్వటంతో కొత్త చర్చ మొదలైంది. తన భార్య శాంతమ్మకు ఏఎంసీ పదవి ఇవ్వాలని ఆయన కోరుతున్నారు. దీంతో ఒక్కసారిగా పదవి కోసం పోటీ మొదలైంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఎమ్మెల్యేగా విజయం సాధించిన చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో రెబల్గా మారిపోయారు. క్రాస్ ఓటింగ్కు పాల్పడి ప్రత్యర్థి గెలుపునకు కారణమయ్యారు. దీంతో వైసీపీ నుంచి సస్పెండ్ అయిన ఆయన టీడీపీకి దగ్గరయ్యారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయనకు టికెట్ దక్కలేదు. అయినప్పటికీ కూటమి అభ్యర్థిగా టీడీపీ నుంచి పోటీ చేసిన కాకర్ల సురేష్కు మద్దతునిచ్చారు. పలు దఫాలు ఎమ్మెల్యేగా పనిచేసిన చంద్రశేఖర్ రెడ్డి ఎంతో మందికి పదవులిచ్చారు, ఇప్పించారు. అలాంటి నాయకుడు ఇప్పుడు ఒక అగ్రికల్చర్ కమిటీ చైర్మన్ పదవి కోసం అభ్యర్థించాల్సిన పరిస్థితి వచ్చింది.
అది కూడా తన భార్యకు పదవి ఇవ్వండి అంటూ పార్టీ పెద్దలను ప్రాధేయపడాల్సిన పరిస్థితి రావడం పొలిటికల్ గా చర్చనీయాంశమవుతోంది. రాజకీయాల్లో బళ్లు ఓడలవడం, ఓడలు బళ్లవడం అంటే ఇదేనంటూ చర్చించుకుంటున్నాయి లోకల్ రాజకీయ వర్గాలు. ఆయన అనుచర వర్గం కూడా ఈ అంశాన్ని జీర్ణించుకోలేకపోతోందట. ఎవరి లెక్కలు ఏంటనేది పక్కన పెడితే అటు ఎమ్మెల్యే అభ్యర్థనను కాదనలేక, ఇటు మాజీ ఎమ్మెల్యే డిమాండ్ను తోసిపుచ్చలేక కన్ఫ్యూజన్లో పడిపోయింది హైకమాండ్. ఇద్దరిలో పదవి ఎవరికి ఇవ్వాలో తెలియని అయోమయ పరిస్థితి నెలకొంది. అయితే ఎమ్మెల్యే కాబట్టి కాకర్ల సురేష్ వర్గానికి అవకాశం ఖాయమన్న ప్రచారం జరిగింది. గణపం సుదర్శన్ రెడ్డి సతీమణికి అవకాశం దక్కుతుందన్న ప్రచారం జోరుగా నడిచింది. అయితే మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి సతీమణి శాంతకుమారి అడ్డుపడటంతో రాజకీయంగా సమీకరణాలు ఒక్కసారిగా మారిపోయాయి. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీచిందన్నట్టు అధికార కూటమి నుంచి బీజేపీ కూడా ఈ పదవి కోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఆ పార్టీ ఉదయగిరి మండలాధ్యక్షురాలు విజయలక్ష్మి పేరు తెరపైకి రావడం దుమారం రేపుతోంది. పోనీ ఈ విషయంలో ఆ పార్టీ నాయకులైన హ్యాపీనా అంటే అదీ లేదు. బీజేపీ మండల జిల్లా నాయకులు సమావేశమై కష్టపడి పార్టీని నిలబెట్టిన వారికే పదవి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ విజయలక్ష్మికి వ్యతిరేకంగా వాయిస్ పెంచేశారు. అయితే ఈ స్థానం రిజర్వేషన్ విషయంలోనూ మార్పులు చేర్పులు గందరగోళం సృష్టిస్తున్నాయి. ఓసీ మహిళగా ఉన్న రిజర్వేషన్ను బీసీకి కేటాయిస్తున్నట్టు మొదట వెలువడగా ఆ తర్వాత ఒక్క రోజులోనే మళ్లీ ఓసీ జనరల్గా మార్చుతూ ఉత్తర్వులు రావడం రాజకీయంగా రచ్చరేపుతోంది. రిజర్వేషన్ మార్పును వ్యతిరేకిస్తూ ఒక ఎంపీటీసీ హైకోర్టును ఆశ్రయించడంతో తాత్కాలికంగా పదవి కేటాయింపై ఆగిపోయింది. ఏఎంసీ చైర్మన్ పదవిని తిరిగి బీసీలకే రిజర్వ్ చేయాలని రిట్ పిటిషన్ వేయగా ఈ ప్రక్రియను తాత్కాలికంగా నిలిపివేస్తూ స్టే విధించింది హైకోర్టు. కోర్టు క్లియరెన్స్ ఎప్పుడొస్తుందనేది పక్కన పెడితే ఆ పదవి టీడీపీకి దక్కుతుందా లేక బీజేపీకి ఇస్తారా అన్నది సస్పెన్స్ గా మారింది. టీడీపీకి కేటాయిస్తే ఎమ్మెల్యే వర్గానికి పై చేయి అవుతుందా, మాజీ మాట నెగ్గుతుందా అనేది మరింత ఉత్కంఠ రేపుతోంది.